హాయ్ అండి అందరికీ. ఈరోజు బేళ్ళ పులుసు చేస్తున్నాను. శనగబ్యాళ్ళు వేసి మంచిగా రెండు టూ టైమ్స్ కడుక్కోవాలా. కడుగు కడిగేసినాక ఇంకా మళ్ళీ టూ అండ్ హాఫ్ గ్లాస్ నీళ్లు పోసేసి స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. ఇవి బ్యాళ్ళు సపరేట్గా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. బ్యాళ్ళు అప్పుడు దాకా ఉడికేదాకా మసాలా రెడీ చేసుకుందాం. మసాలాకి కొబ్బరి పొడి, అల్లం, వెల్లుల్లి అవన్నీ వేసేసి తర్వాత చెక్క, లవంగం, ఇలాచి వేసేసి కొంచెం నీళ్ళు నీళ్ళు పోసే పోసి మిక్సీకి పట్టేసుకుందాం. ఆ తర్వాత టమోటాలు వేసుకుందాం. టమోటాలు వేసినాక మిక్సీకి పట్టేసుకుందాం. మిక్సీకి పట్టేసి మసాలా కూడా రెడీ అయిపోయింది. మసాలా పక్కన పెట్టేసి ఇప్పుడు బ్యాళ్ళు వేసి ఉడికినాయో లేదో చూసే చూసుకుందాం. మంచిగా ఉడికిపోయినాయి. బ్యాళ్ళు పక్కన పెట్టేసి ఇంకా పోపు వేసుకుందాం. పోపుకి రెడీ చేసుకుందాం. ఇంకా కుక్కర్లో ఆయిల్ వేసుకొని తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు చిటపటలాడాక కరివేపాకు కరివేపాకు వేసుకుని తర్వాత ఆనియన్ ఆనియన్ వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్ అవన్నీ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కలుపుకొని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లోకి ప ఉప్పు వేసుకుందాం. ఉప్పు, పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకుందాం. మంచిగా కలిపేసుకొని తర్వాత ఇంకొంచెం సేపు పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. మంచిగా వేపుకున్నాక మనం మసాలా పట్టేసి పెట్టినాం కదా, ఆ మసాలా దీంట్లోకి పోస్తాం పోసేద్దాం. ఈ మసాలా పోసినాక మంచిగా కలుపుకొని పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారం పొడి కారం పొడి వేసుకుందాము. తర్వాత ధనియాల పొడి వేసుకుందాము. తర్వాత సాల్ట్ వేసుకుందాం కొంచెం. ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. మంచిగా కలుపుకున్నాక మసాలా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకున్నాక ఇలా ఆయిల్ పైకి తేలుతుంది చూడు, అప్పుడు మంచిగా మసాలా అంతా మంచిగా ఉడికిపోయింది అన్నట్టు. కొంచెం నీళ్ళు వేసి ఇంకొంచెం సేపు మగ్గనిచ్చేద్దాం. మగ్గనిచ్చేసి తర్వాత ఇప్పుడు ఉడికించి పెట్టుకున్నాం కదా బ్యాళ్ళు వేసుకుందాం. శనగబ్యాళ్ళు వేసేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకుందాం.
ఎవరైనా ఫస్ట్ ఫస్ట్గా నా వీడియో ఫస్ట్ సారి చూస్తా ఉంటే చూసి లైక్ చేసి షేర్ చేసి తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉడికినాక ఇప్పుడు కొంచెం వా టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని మన ఇష్టం, అది మనకు ఎంత కావాలంటే అంత, మరీ అంత పల్చగా కాకుండా మరీ అంత గట్టిగా కాకుండా మీడియం సైజులో ఉన్న మీడియంగా ఉన్నట్టు చేసుకోవాలి. కలుపుకున్నాక కాసేపు మంచిగా ఉడుకుతుంది. ఇంకా శనగబ్యాళ్ళు వేసాక మంచిగా ఉడికినాక కొంచెం సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడు ఈ టైంలో వేసేసుకోండి. తర్వాత ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇంకొంచెం సేపు స్లోలో పెట్టేసి మరగనిచ్చేద్దాం. తర్వాత పైన ఆయిల్ అంతా తేలుతుంది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకుందాం. కొత్తిమీర చల్లేసుకొని దింపేసుకుందాం. రెడీ అయిపోయిందండి బేళ్ళ పులుసు. ఇప్పుడు రాగి సంగటికి పక్కన స్టవ్లో పెట్టేసి పెట్టాను, అది కూడా రెడీ అయిపోయింది. ఆ స్టవ్ పైన కూడా అది ముద్ద రాగి సంగటి కూడా ఉడికిపోయింది. ఇప్పుడు రాగి పిండి వేసేసి కొంచెం సేపు జల్లడి పెట్టేసుకుందాం. పిండి పెట్టేసినాక మూత పెట్టేసి కాసేపు ఒక టూ మినిట్స్ పెట్టేసి తర్వాత తీసేసి ఇంకా కలుపుకుందామండి. ముద్ద రాగి సంగటిని అంత మంచిగా కలిపేసుకొని ఇంకా ముద్దలు చేసుకోవడమే రెడీగా ప్లేట్లో వేసుకోవాల్సింది. ముద్ద అంతా రెడీ అయిపోయింది. బేళ్ళ పులుసు రాగి సంగటి సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఒకసారి.